జై శ్రీరామ్. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల దీవెనలతో నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం ఒక వీర వనిత గురించి మనం తెలుసుకుందాం. బ్రిటిష్ అరాచకత్వంతో దేశమంతా అల్లకల్లోలం నెలకొన్న సమయంలో ఆంగ్లేయులను ఊచకోత కోసి రాజ్యాన్ని తిరిగి దక్కించుకున్నారు ఆ వీరవనిత. తన కత్తితో తెల్ల దొరల మెడలు తుంచారు. ఆ యోధురాలు ఎవరో కాదు, రాణి వేలు నాచియార్. రాణి వేలు నాచియార్ గురించి తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. రాణి వేలు నాచియార్ తమిళనాడులోని రామనాథపురం రాజు విజయ రఘునాథ సేతుపతి సతవది ముత్తతై దంపతులకు పదిహేడు వందల ముప్పైలో వేలు నాచియార్ జన్మించారు. నాటి సమాజ పోకడలను పట్టించుకోకుండా వారు రాణి వేలు నాచియార్కు అన్ని యుద్ధ విద్యలలో శిక్షణ ఇప్పించారు. తమిళం, ఆంగ్లం, ఫ్రెంచ్, ఉర్దూ భాషల్లో ప్రవీణురాలుగా తీర్చిదిద్దారు. రాణి యుక్త వయసుకు వచ్చాక శివగంగై రాజు ముత్తువడగనాథ పెరియవదియ తేవరకు ఇచ్చి వివాహం చేశారు. వారికి వేలాచి అనే కుమార్తె జన్మించారు. శివగంగై రాజ్యంపై ఆంగ్లేయుల కుట్రలకు బలవుతూ ఒక్కో రాజు తమ రాజ్యాలను కోల్పోతున్న కాలమది. అదే క్రమంలో తమిళనాడులోని శివగంగై రాజ్యంపై ఎప్పటి నుంచో కన్నేసిన ఆర్కాట్ నవాబు ఒంటరిగా విజయం సాధించలేనని గ్రహించి బ్రిటిషర్ల సహాయంతో పదిహేడు వందల డెబ్బై రెండులో యుద్ధం ప్రకటించాడు. ఫిరంగులు, తుపాకులతో ఈస్ట్ ఇండియా సైనికులు విజయం సాధించి రాజును వధించారు. కానీ తెల్లదొరల ఎదుట తల వంచడానికి ససేమీర అన్న వేలు నాచియార్ తన కుమార్తె మరియు మిగిలి ఉన్న సైన్యంతో కలిసి వెళ్లే ముందు తన భర్త హత్యకు ప్రతీకారం తీర్చుకుంటానని, రాజ్యాన్ని కైవసం చేసుకుంటానని శపథం చేసి సైన్యంతో కలిసి దిండిగల్ అడవుల్లోనికి వెళ్ళిపోయారు. బ్రిటిషర్ల నుండి రాజ్యాన్ని తిరిగి పొందాలంటే సైన్యము అవసరం. పెరియ మరుదు, చిన్న మరుదు అనే సోదరులు రాణి వేలు నాచియార్కు సైన్యాన్ని సమీకరించారు. వేలు నాచియార్ యుద్ధ సన్నాహాలు మొదలుపెట్టారు. సుల్తాన్ హైదరాలీ సాయం కోరేందుకు స్వయంగా మైసూరు వెళ్లారు. ఆంగ్లేయులను ఓడించాల్సిన అవసరాన్ని హైదరాలీకి ఉర్దూలో వివరించడంతో ఆలీ అండగా ఉంటానని మాటిచ్చారు. అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక ఎనిమిది సంవత్సరాల తర్వాత రాణి వేలు నాచియార్ మహిళా దళంతో కలిసి యుద్ధానికి సిద్ధమవుతారు. విజయదశమి వేడుకల సమయంలో తన మహిళా దళంతో కలిసి ఎవరికీ అనుమానం రాకుండా పూలు, పండ్లు, పూజా సామాగ్రి క్రింద ఆయుధాలను దాచుకొని శివగంగై కోటలోనికి ప్రవేశిస్తారు. ఈ ప్రయత్నంలో వారికి ఆంగ్లేయుల మందుగుండు ఉన్న ప్రదేశం అడ్డంకిగా మారుతుంది. శత్రు సైనికులు తేరుకునేలోగా దాన్ని నాశనం చేస్తూనే విజయం సాధ్యమవుతుందని గ్రహించిన మహిళా దళ కమాండర్ కుయిలి మానవ బాంబుగా మారాలనే నిర్ణయం తీసుకుంది. కుయిలి ఒళ్ళంతా తేనె, నూనె రాసుకొని బ్రిటిష్ సైనికులను తప్పించుకొని ఆయుధాగారంలోనికి ప్రవేశిస్తుంది.
కుయిలి శరీరానికి నిప్పు పెట్టుకుని మంటలను వ్యాపింపచేయడంతో ఆయుధాగారం ధ్వంసం అవుతుంది. వెంటనే నాచియార్ సైన్యం ఆర్కాట్ బ్రిటిష్ సేనలను ఊచకోత కోస్తుంది. ఊహించని ఈ ఎదురుదాడికి బిత్తరపోయిన బ్రిటిషర్లు లొంగిపోతారు. వేలు నాచియార్ తిరిగి తన శివగంగై రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని పదిహేడు వందల ఎనభై నుండి పదిహేడు వందల తొంభై వరకు పాలించారు. తమిళ ప్రజలు వేలు నాచియార్ను వీరమంగై అనే బిరుదుతో పిలుస్తారు. పదిహేడు వందల తొంభైలో కుమార్తెకు రాజ్యం అప్పగించారు. పదిహేడు వందల తొంభై ఆరులో నాచియార్ తుదిశ్వాస విడిచారు. వీరి సాహసగాథ తమిళనాడులో ఇప్పటికీ సజీవంగా ఉంది. స్వాతంత్రం వచ్చాక భారత ప్రభుత్వం రాణి వేలు నాచియార్ పేరు మీద తపాలా బిళ్లను విడుదల చేశారు. వీరమంగై వేలు నాచియార్ ధైర్యం, తెగువ స్వాతంత్ర ఉద్యమానికి ఊపిరి పోసింది. ఇటువంటి ఎన్నో స్ఫూర్తిదాయకమైన వీడియోలను, కథనాలను మీ అందరి కోసం చేయడం జరుగుతుంది. ఆదరిస్తారనే నమ్మకం మాకుంది. జై హింద్, భారత్ మాతాకి జై.